జై కాంగ్రెస్! జై ఐలన్న! జై ఐలన్న! మన బతుకులు మారాలంటే ఐలన్న అసెంబ్లీకి వెళ్ళాలి. ఐలన్న అసెంబ్లీకి పంపాలంటే మనమందరం బుద్ధి చెప్పాలి. ఎవరికి? గొంగిడి సునీతకు. కుక్క తొక్కుగా కాడుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా మనం బుద్ధి చెప్పాలి. కుక్క కాడుకు చెప్పు దెబ్బ. అది ఏ రూపంలో? ఓటు రూపంలో. ఓటు నీ దగ్గర ఉన్న ఆయుధం నీ దగ్గర ఉంది. అక్కడ ఆయుధం నీ దగ్గర ఉంది. అక్కడ ఆశించే వ్యక్తి అక్కడ ఉంది. మనం ఎందుకు తగ్గాలి? మనం తగ్గేదే లేదు. ఎందుకు తగ్గాలి? గెలిపించాలి ఐలన్నను. మనం ఇక్కడ వచ్చిన ప్రజలలో ఎంతమంది నష్టపోయిండ్రు? టిఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే లబ్ధి చెందింది. టిఆర్ఎస్ పేరు చెప్పుకొని కండువా కప్పుకుంటే వాడికి నాలుగు ఇల్లున్నా ఇల్లు వస్తాయి, నాలుగు ఫ్లాట్లు ఉన్నా ఫ్లాట్లు వస్తాయి. తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు మేము గుర్తు రాలేదా? అప్పుడు మేము ఉద్యమకారులను కాదా? పేదోళ్ళను అన్యాయం చేసింది, పేదోళ్లకు వాళ్ళకేదో నేర్పింది కలెక్టరేట్ ముందట వాళ్ళు యాసిడ్ పోసుకొని చావడానికి సిద్ధపడితే దాన్ని కూడా ఎగతాళిగా తీసుకొని మాట్లాడిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే కాదు, మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే కాదు, మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత. ఆమె మాట్లాడి ఎగతాళిగా మాట్లాడింది ఒకే ఒక్క మాట, అమ్మ మహేశ్వరి నువ్వు కౌన్సిలర్ అనుకొని వచ్చి ఫోటో దిగు అంది. మున్సిపల్ మా క్యాబినెట్ మాత్రమే దిగాలి అనుకున్నాం. మాట్లాడుతుంది నువ్వు వచ్చి కౌన్సిలర్ అనుకుని ఫోటో దిగాలి అంటే నేను ఎమ్మెల్యే అనుకుంటా, నేను ఎంపీ అనుకుంటా, అయిపోతానా? మరి నీకు అంత ఇంగిత జ్ఞానం లేదా? ఏం మాట్లాడుతుంది? ఎమ్మెల్యే స్థాయి ఆలోచనలు లేవా మీకు? ఎంతసేపు పేదోళ్ళ జీవితంతో ఆడుకోవాలి. మామిడాల కల్లా నీకు పెన్షన్ వచ్చిందా? అనిత నీకు పెన్షన్ వచ్చిందా? జంజాల లక్ష్మి నీకు పెన్షన్ వచ్చిందా? ఇల్లు వచ్చిందా? చెప్పండి. అన్యాయం అయిపోయిన వాళ్ళు ఎవరు? లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు? రేపు ఆమె మళ్ళీ ఆమెకు అవకాశం ఇస్తే ఒక్కడి కప్పింటికి తోలిద్దాం. ఏం చేద్దాం? తోలిద్దామా? ఐలన్న అసెంబ్లీ పంపిద్దామా? అభివృద్ధి చెందితే ఆలేరు అభివృద్ధి చెందిందని అనుకుంటుంది ఆమె మనకి. కానీ పేదోళ్ళకి న్యాయం చేస్తానే ధ్యాస ఆమెకు లేదు. మరి ఐలన్న 4 సంవత్సరాల నుంచి ఏ పదవి లేకపోయినా పేదోళ్ళ కోసం పోరాడుతున్నా లేదా? పోరాడుతున్నా. ఐలన్న అంబులెన్స్ ఎక్కిన ఫ్యామిలీస్ ఎంతమందో ఉన్నారు ఇక్కడ, ఇక్కడ కూడా ఉన్నారు, ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళలో కూడా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయంలో మొదటి వ్యక్తిగా మనం అసెంబ్లీకి పంపించేది ఐలన్నను. ఐలన్న అసెంబ్లీకి పంపించేదాకా మనం విశ్రమించేది లేదు. నిరంతరం పోరాడాలి, చేయి గుర్తు ఓటేయాలి, గొంగిడి సునీతకు బుద్ధి చెప్పాలి. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అందరికి పండుగ పనులు ఉన్నాయి, తర్వాత మళ్ళా మాట్లాడదాం. ఈ అన్యాయాలన్నిటినీ కంప్లీట్ గా పూర్తి చేసుకోవాలి. ఆ రోజు గొంగిడి సునీత ఏడుస్తూ ఏ రోజు అయితే ఇంటికి పోతుందో అది నా కళ్ళారా నేను చూసి రావాలి. నేను మాట్లాడిన మొదటి మాట ఏందో తెలుసా? కౌంటింగ్ ఏజెంట్ గా నేను ఉంటాను అని చెప్పిన. ఎందుకు అంటే ఏజెంట్ గా నేను ఉన్నప్పుడు నా ముందుకు అది వస్తుంది. ఖచ్చితంగా నా ముందుకు వస్తుంది. జై ఐలన్న, జై కాంగ్రెస్. మనమందరం మహిళా శక్తి ఏందో చూపించాలి. ఆయన అసెంబ్లీకి పంపాలి. మీకు అందరికీ చాలా టైం తీసుకున్నారు. ప్లీజ్ thank you వచ్చినందుకు.